శ్రీ పూర్ణానంద furniture work, Narsampet. మీకు కావాల్సిన బెడ్స్ మా దగ్గర లభించును. అలాగే ముందు కాళ్ళకట్ట కూడా చూపిస్తాను. మీరు చూస్తున్నారు శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. ఇలా బ్యాక్ సైడ్ తలాపు ఇది. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఫ్రంట్ డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. డిజైన్ ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఎందుకంటే నేను హ్యాండ్ కార్వింగ్ తోటి చేసి ఈ విధంగా చేసి చూపిస్తూ ఉంటాను. ఇది ఫ్రంట్ డిజైన్ ఇది చూడండి, చాలా బాగుంటుంది డిజైన్. న్యూ మోడల్ నేనే అంగూర గుత్తులతోటి కొంచెం న్యూ మోడల్గా ఉంటుంది అని ఈ విధానంగా డ్రాయింగ్ చేసి మరి బెడ్స్కు డిజైన్ చేయడం జరిగింది. క్లారిటీగా ఉంటే క్లారిటీగా ఉందా బెడ్ ఇది? మీరు చూస్తున్నారు శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. మా Instagram ఐడి Srikrishna 4911. ఆ ఇన్స్టాగ్రామ్ను ఫాలో అయ్యి మాకు ఆర్డర్ ఇవ్వండి. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఇండియాలో ఎక్కడికైనా నేను ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తూ ఉంటాను. ఓకే, మీ proprietor Ramakrishna. Srikrishna 4911. Okay, మా పేజీని ఫాలో కాండి. శ్రీకృష్ణ 4911. రెండు ఇన్స్టాగ్రామ్ ఉన్నాయి. పూర్ణానంద శ్రీ పూర్ణానంద 4911.